చంగా అయిపోయినా? గౌరవి, గౌరమ్మ, పసుపు కుంకుమ పెట్టించుకోమ్మా, అల్లరి చేయకుండా. అట్లా అట్లా అల్లరి చేయకుండా పెట్టించుకో, నీకేం చేయదు. నిన్ను అలంకరణ చేస్తూ ఉండేది అంతే. చూడు ఎంత అందంగా ఉన్నావు ఈరోజు మహాలక్ష్మి. ఇక చూడండి వీళ్ళిద్దరు అన్నదమ్ములు, ఇద్దరు ఎంత బాగున్నారు. చిన్న నంది పెద్ద నంది. నందులు ఏరా, ఏం కావాలి? బన్నులు కావాలా? No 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 bun, no junk food, only grass. సరేనా? ఏం సుబ్రహ్మణ్యం పండగ జోరా? ఏమయ్యా పండగ రోజు కూడా కసువు ఎత్తుకోపోతున్నావు? అంతే, ఆవులకే మనకు కావాల్సింది. అయిపోయిన పండగ? సో వస్తా పద మధ్యాహ్నం పైన. ఓకే. చూడండి ఇంత పండగ ఉన్నా కానీ కొన్ని పనులు తప్పదు రైతుకు. ఇప్పుడు మనం ఆవులకన్నిటికీ మనం ఇప్పుడు ముస్తాబు చేస్తున్నాం, పసుపు కుంకుమ అన్నీ పెట్టి. మహాలక్ష్మి ఓం కావాలి ఇందా దగ్గరికి వెళ్ళిందంటే అంతే. పనులు చేస్తున్నాడు. ఏం సత్యరాజ్ పండగ అయినా అవుతా ఉందా? భోజనానికి రావచ్చా? ఏమేమి ఈరోజు? పిండి వంటలు అన్నీ ఉందా? ఇది వేసేస్తావా? ఇంకా వేయలేదా? చూడండి కొట్టం ఎంత బాగా అలంకరిస్తున్నాడు మన సత్యరాజు. హైఫైగా ఉండేటటువంటి బిల్డింగ్స్ చూస్తే నేను ఆనందించేవాడిని, కానీ ఇప్పుడైతే నాకు ఇలాంటి కొట్టము, ఆవులు ఇవే నా ప్రపంచం. ఏమంటావు సత్యరాజు? అంతే కదా? చూడండి నా ఫ్రెండ్స్ అంతా ఎంత బాగా రెడీ అయినారు కొత్త బట్టలు వేసుకొని. జాను, జాను నీ డ్రెస్ భలే ఉంది, ఇస్తావా నాకు? పాపం దీక్షమ్మకి లేదంట. వీళ్ళిద్దరు చూడండి ఎంత బాగున్నారు చూడండి, భలే ఉందా ఇద్దరికి ఒకే డ్రెస్సు, సూపర్.
వస్తా వస్తా కామాక్షమ్మ, చంగని దీనికి పోయేసి వస్తా. ఇదే మన చంగప్ప అలియాస్ రవి ఆవుల కొట్టము. వీని పేరు భరత్, మన చంగప్ప కొడుకు, మన తమ్ముడు. ఎప్పుడు వస్తే వస్తువా పండుగ జోరా? చూడండి ఏమేమి చేస్తా అన్నారు. ఇది నిజమైంటే పల్లెటూరు సంక్రాంతి. ఇప్పుడు ఒక్కొక్కటే అడిగి కనుక్కుంటాం ఉండండి. ఇప్పుడు వీళ్ళు ఏమేమి చేస్తున్నారు ఇక్కడ చూడండి. కుండలో పొంగల్ పెట్టేస్తారమ్మా, ఇంకా లేకదా? కదా ఇక్కడ ముగ్గులేస్తా
తెలుగేయలేదు, తెలుగేస్తాం.
తెలికేస్తా ఉన్నారా?
పొంగల్ పెట్టేయలేదు.
ఇప్పుడు తెలకి ఇదేనా? ఈ పందిరి వేసినారా? ఇది చూడండి, ఇదే మన చంగప్ప వ్యవసాయ క్షేత్రం. చూడండి రొక్కమ్మ ముగ్గులేస్తా ఉంది. ఇదేమ్మా ఇదే?
ఈ తెలుగేసేది సార్
కాదు కాదు, ఈ ప్యాడ్లో పెట్టినావే గొబ్బెమ్మ.
గొబ్బెమ్మ.
గొబ్బెమ్మలో పాలంతా పెట్టినావే?
పోయల్ల పెరుగు పాలు అన్నీ పోయల్ల.
ఆహాహా. ఇదేమిదే తెలగ, దీని మీద పెట్టే తెలగ.
తెలుగు.
సాధారణంగా మన కుప్పం ప్రాంతంలో ఈ తెలగన అనేది వేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ తెలగను ఏ విధంగా వేస్తారు, ఎందుకు వేస్తారంటే ఆ నువ్వుల నూనె నుండి తీసినటువంటి పిప్పిని ఏం చేస్తాము అంటే మనం తెలగ లేకపోతే తెలగ పిండి అంటారు. ఇది ఆవులకు చాలా బలవర్ధకమైనటువంటి ఆహారం. కొన్ని చోట్ల దీన్ని బెల్లం బియ్యం పిండితో కలిపి కూడా ముద్దలుగా వేస్తారు. ఆ విధంగా వచ్చినటువంటి సంప్రదాయం ఇది. ఈరోజు కూడా అదే విధంగా చేస్తారు. దీనికి మెయిన్గా మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, మనం ఆవులకు కృతజ్ఞతాభావం చూపించడం. అంటే సంవత్సరం పొడవునా పంట పొలాల్లో మనకు ఎంతో సహాయం చేసి అదేవిధంగా పాలిచ్చి మన అభివృద్ధికి తోడ్పడేటటువంటి ఆవులకు మనం కృతజ్ఞతాభావంతో ఆ తెలగ వేసి ఆ తెలగ మీద ఈ విధంగా ఈ పిండి పదార్థాలు, ఈ నువ్వుల నూనె నుంచి తీసినటువంటి పిండిని వీటినన్నింటినీ మనం ఆవులకు ఇవ్వడం ద్వారా ఏ విధంగా మనము ఆవులకు కృతజ్ఞతను చూపించుకోవడము. ఈ చలికాలంలో ఏమవుతుందంటే ఆవులకు రోగ నిరోధక శక్తి అనేది తగ్గుతూ ఉంటుంది. సో కాబట్టి రోగ నిరోధక శక్తిని పెంచాలి అంటే మనము మంచి ప్రోటీన్ అందించాలి. అదేవిధంగా ఈ నువ్వుల పిండి, కాన గానుగ పిండి అంటాం. గానుగ పిండి అంటే ఈ వేరుశనగ ఉంటాయి కదా, శనక్కాయలు, వాటి ద్వారా ఆయిల్స్, వుడ్ ప్రెస్డ్ ఆయిల్స్ అనేసి ఉంటాయి కదా, ప్రెస్ చేసిన తర్వాత వచ్చేటటువంటి పిప్పిని ఏం చేస్తారంటే కేకుల్లాగా అమ్ముతారు. ఆ కేకులను కూడా మనము అంగళ్ళలో మనకు అమ్ముతారు. మేము కూడా మేము మామూలుగా ఆవులకి ఇస్తూనే ఉంటాము. సో అవి కూడా రోజు ఈ తెలగ అనే కార్యక్రమం రోజు మనం ఇస్తామన్నమాట. మంచి దానికి మంచి పోషణ అనేది ఉంటుందనేసి. ఈ తెలగ వేయడానికి ఇంకొక ప్రధాన ఉద్దేశము కారణం ఏమంటే దృష్టి దృష్టి దోష నివారణ. మామూలుగా ఆవుల కొట్టం ముందర తెలగను చల్లడం లేదా ఒక పద్ధతిలో వేయడం వెనుక ఒక నమ్మకం ఉంది. అది ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో దృష్టి తగలకుండా ఉండడానికి, అదేవిధంగా పశువులకు ఎటువంటి వ్యాధులు సోకకుండా ఉండాలని కోరుకుంటూ ఈ ఆచారాన్ని పాటిస్తూ ఉంటారనమాట. కుప్పం ప్రాంతం ప్రత్యేకత ఏంటంటే నాడు పశువుల పండుగ చాలా ఘనంగా జరుగుతుంది కాబట్టి ఈ పశువుల పండుగతో తెలగను కూడా ఒక ఆచారంగా ఆనవాయితీగా పాటిస్తూ వస్తున్నారనమాట. కొమ్ములకు రంగులు పూయడము, తెలగపిండి నైవేద్యంగా పెట్టడము, కొన్ని గ్రామాల్లో పశువులను ఊరేగించి డప్పులు వాయించడం, ఇవన్నీ కూడా జరుగుతుంది. ఇంకా రాబోయే వీడియోలో ఇదే రోజు ఈ కనుమ రోజు మా ఊర్లో ఏ విధంగా మేము ఈ తెలగ వేసిన తర్వాత మధ్యాహ్నము ఆవులను ఊరేగించినాము, అదేవిధంగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఊరు ఊరి గ్రామ గ్రామ దేవత అయినట్టు అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా మేము ఆశీర్వాదం తీసుకున్నాం అనేది కూడా మీకు రాబోయే వీడియోలో నేను చూపించబోతున్నాను అనమాట. సంప్రదాయం ఈ విధంగా ఏమేం చేసింటారో అవన్నీ పెట్టి దేవుడికి, అదేవిధంగా ఆవులకు నైవేద్యంగా పెట్టి ఆవులకు తినిపించి, ఆవులు తినిన తర్వాతే మళ్ళీ వీళ్ళు ఫ్యామిలీ తింటారు. అంతే కదరా? అంతే. తమిళ్ తమిళ్ తమిళియన్స్ ఎక్కువగా ఉండి ఇక్కడ మనకు తమిళ ప్రభావం కూడా ఎక్కువ. అంటే వాళ్ళది ఆచార వ్యవహారాలన్నీ తమిళనాడుకు సంబంధించింది, తమిళకు సంబంధించింది ఉంటుంది. సో వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఫస్ట్ రోజు భోగి రోజు పండగ చేసుకుంటారు. మకర సంక్రాంతి రోజు పొంగల్ అంటారు. ఆ పొంగల్కు ఏం చేస్తారంటే వాళ్ళు చనిపోయేటటువంటి పెద్దలు పితృదేవతలకు సమాధుల దగ్గరికి వెళ్ళడము, అక్కడ పూజ చేయడము, వాళ్ళకు బట్టలు పెట్టడము, బట్టలు పెట్టి అక్కడే పిండి వంటలు అన్నీ చేసి పండగ వంట అదేవిధంగా చేసి తింటారనమాట. మళ్ళీ ఈరోజు కనుమ, ఈరోజు మామూలుగా ఇక్కడ మన తెలుగు వాళ్ళంతా ఏం చేస్తారంటే సంక్రాంతి నిన్న మామూలుగా టౌన్లో లేకపోతే ఇండ్లలో చేసుకుంటారు. కానీ మెయిన్ ఈ కనుమ రోజు ఈ విధంగా ఆవుల కొట్టము, ఆవుల షెడ్నంతా అలంకరించి వాటికి పూజ చేసి, ఆవులను అలంకరించి పూజ చేసి ప్రసాదం ఈ విధంగా పెట్టి తెలగ అంటారు ఇక్కడ, ఆ తెలగ వేసి తరువాత మూడు గంటలకు వీళ్ళు భోంచేస్తారనమాట. అంటే ఉదయం మూడు గంటలకు లేస్తే మధ్యాహ్నం మూడు వరకు వీళ్ళు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టరు అనమాట. అంత నిష్టగా వీళ్ళు ఈ పండగను జరుపుకుంటారనమాట. సో ఇక్కడ మా కల్చర్ ఏ విధంగా ఉంటుందంటే తెలుగు, తమిళు, కన్నడ మూడు మిళితంగా ఉంటుందన్నమాట. ఈ ఊరు తంగేడు కుప్పం చూసినారంటే ఇక్కడ తమిళియన్స్ ఉన్నారు, కన్నడ వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు. ఎక్కువగా కురబ సామాజిక వర్గము కర్ణాటక, కన్నడ మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఆ విధంగా వాళ్ళ వాళ్ళ సంస్కృతి, వాళ్ళ వాళ్ళ ఆచారం బట్టి వాళ్ళు ఈ మూడు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మా ఏరియాలో మేము సంక్రాంతి ఏ విధంగా చేసుకుంటామని చూపించే ప్రయత్నమే అనమాట. ఇప్పుడు మా చంగప్ప చూడండి పూజ చేస్తాడు, చూపిస్తాను నేను.
చూడండి ఎంత నిష్టగా చేస్తారు.
ఆడ చెప్పుకో.
అది ఇదే కావాల్సింది. ఏ ఆర్భాటంగా ఇరవై మంది ముప్పై మంది యాభై మంది లేకుండా వాళ్ళు మాత్రం ఎంత చూడండి, అసలు ఏం లేదు, అసలు పండగ జరిగినట్లు కూడా లేదు, కానీ మనస్ఫూర్తిగా మనసు నుంచి చేస్తూ ఉన్నారు. ఏంట్రా భరత, ఇప్పుడు చిన్నప్పుడు మాది కొత్త బట్టలు వేసుకోవాలా ఆశ లేకదా?
అదే అప్పుడైతే కొనీయలేదు అది ఇది అని ఏడ్చేది.
మా నాన్న దగ్గర దాదాపు ఒక రెండేళ్ళు ఎంత రెండేళ్ళు ఉన్నావా?
అవును. కరోనా టైంలో ఫుల్ అక్కడే ఉన్నా నేను. ఆ! ఫుల్ అక్కడే తోటకాడనే అక్కడే ఆహ్, కొన్ని చాలా నేర్చుకున్నా అక్కడ నేను.
ఏమేమి నేర్చుకున్నావురా నువ్వు?
అప్పుడు నేను సార్ దగ్గర ఒక్కోసారి అయితే నాకు వంట చేయడం కూడా నేర్పించాడు సార్ నాకు. ఆ రైస్ ఎలా పెట్టాలా? ఎల్ ఎంత తీసుకోవాలా? ఏమి? చానా చానా గడిపాను అక్కడ నేనప్పుడు.
ఇప్పుడు సిటీ లైఫ్కి ఏమన్నా అప్పుడు నేర్చుకుంది ఉపయోగపడుతుందా?
నాకు చెప్
ఇక్కడ సార్ దగ్గర నేర్చుకుంది ఏమన్నా నీకు ఉపయోగపడుతుంది సిటీలో?
ఆ! ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఈ అగ్రికల్చర్ గాని ఆహ్, కల్చరే అది వేరు అదంతే.
వేరంతే.
అంతే.
సో
అయితే అగ్రికల్చర్ చేయాలని చాలా ఇష్టం నాకి.
వెళ్ళు, అక్కడికి వెళ్ళేసిరా, నాలుగు రాళ్ళు సంపాదించుకొని రా.
ఆ! ఆ!
నాలాగా ఒక ఏజ్ వచ్చే తర్వాత వచ్చేయి, మన ఊరు మనం మర్చిపోకూడదు, సరేనా?
<chuckles> అవును.
ఇదేమ్మా ఇక్కడ ఏమేమి చేస్తున్నావు?
ఇప్పుడు తెలగేస్తా ఉండం సార్.
తెలగ. ఏమా తెలగ అంటే ఏమి?
సూర్యునికి వేస్తా ఉండేది ఇది. సూర్యుని
ఏమేమి వేస్తావు కింద తెలగకు? చూపించు దీక్ష హాసిని కింద ఆకులు ఇవన్నీ.
ఆకులు ఆకులు వేస్తాము, ముగ్గు పోస్తాము, అలకతాము. అలికి ముగ్గేసి ఆకులు వేసేసి దానిపైన అంటాకేసి అన్నీ చేసినవన్నీ వంటలన్నీ దానిపైన పెట్టి
ఓకే,
తెలగేసుకుంటాం సూర్యునికి.
తెలగేసి మన ఊర్లోనేనా మన ఈ ఏరియా చుట్టుపక్కల అంతా ఇంతేనేనమ్మా?
ఇది అంత అంతా ఇట్లే.
మీ ఇప్పుడు మీ సొంత ఊరు ఏది చెప్ప?
గోవిందపల్లి, విజలాపురం, అక్కడ కూడా ఇట్లే.
మన విజలాపురం దగ్గర, అక్కడ కూడా ఇట్లేనా? ఓకే ఓకే. చూడండి, ఇది చూపించు. దీన్ని తెలగ అంటారు. ఈ తెలగ అంటే నాకు కూడా నిజంగా తెలియదు. ఈ మధ్య నేను నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, కానీ నిజమైన పదము దాని అర్థం ఏమి నాకు తెలియదు. మన ఆంధ్ర సైడ్ నిజంగా ఈ ఇలాంటివి చేస్తారా లేదో కూడా తెలియదు. ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క సంప్రదాయం అనేది ఉంటుంది. మా ఊరు మా చుట్టుపక్కల ఈ కుప్పం నియోజకవర్గం ప పరిసర ప్రాంతాల్లో ఈ సంక్రాంతికి తెలగ అనేది వేస్తారు. అంటే ఆకులు ఇవన్నీ వేసి పైన అరిటాకు పెట్టి ఈ విధంగా పితృదేవతలు చనిపోయిండే వాళ్ళను మొక్కొని మళ్ళీ భగవంతునికి ప్రసాదంగా పెట్టి ఆవులను పూజిస్తారనమాట. సో
ఇది సూర్యుని కుండో, ఇది పెద్ద బాను, ఇది సూర్యుని కుండో, ఇది ఇది సూర్యుని కుండో, ఇది పెద్ద బాను.
ఏది
ఇది పైకి పెడతాం ఇట్లా, పైకి ఎగువకు పెట్టాలా, ఇది వచ్చి కిందకి పెట్టాలా. ఇది ఫస్ట్ రావాలా, ఇది సెకండ్ రావాలా.
సెకండ్ రావాల. ఓకే, పొంగు చూడండి, ఫస్ట్ వచ్చి సూర్యునిది రావాల, తర్వాత బాణ రావాల.
అట్లా సూర్యుని బాణ రావాలా.
చూడండి, రెండు కుండలు ఉన్నాయి. ఆ రెండు కుండలు ఫస్ట్ పొంగు రావాల్సింది సూర్య పొంగల్ది, మళ్ళీ బాణ అంటారు రెండవ కుండ, మళ్ళీ రెండోసారి అది తర్వాత రావాలి.
సూర్యుడు
రెండు ఒకసారి రాకూడదు. చూడండి ఎన్ని విషయాలు తెలిసి వస్తాను చూడండి మనకు. అమ్ములు అర్థమవుతుందా?
చూడండి,
ఇది వచ్చి ఈడేస్తాం సూర్యునికి. ఈ సూర్య సూర్యుని కుండలో ఉండేది సూర్యునికి వేస్తాము, బాండ్లో ఉండేది వచ్చి ఆవులకి వేస్తాం, ఆవులకి వేస్తాం అట్లా.
ఆవులకి వేస్తారు. చూడండి, అట్లా బాండ్లో ఉండేసి ఆవులకి వేస్తారు.
ఉమ్. ఉమ్.
సూర్య పొంగల్ వీళ్ళు ప్రసాదంగా కూడా తీసుకుంటారు.
ఆ.
ఇంకా పక్కన మన సత్యరాజు చూపిస్తారు, అదండి వెళ్దాం రమ్మ. సరే వస్తారా?
రాష్ని వస్తాం.
ఇది ఉంది ప్రసాదం అంతా ఉంది, మళ్ళీ వస్తామ్మా, వస్తాను. మళ్ళీ మీరు చూడండి మా సత్యరాజు ఎంత బాగా అలంకరిస్తున్నాడు ఆవులను. కామాక్షమ్మ, సత్యరాజు. కామాక్షమ్మ మనకు అప్పుడు మనకు అప్పుడప్పుడు వచ్చి పూలు కోసిస్తూ ఉంటుంది, మనకు చాలా వరకు సహాయం చేస్తుంది. కామాక్షమ్మ కొడుకే సత్యరాజు, కష్టజీవి. కష్టానికి నిజమైన నిదర్శనం అంటే ఈ అబ్బాయే. ఎందుకు చెప్తానంటే వీళ్ళు కష్టపడిండేది నేను కళ్ళారా చూసినాను చిన్నప్పటి నుంచి ఎలా పైకి వచ్చినారనేసి. ఒక బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా కేవలం తన వర్క్ పని, మళ్ళీ సంసారం అంతే. ఇంక వాటికి వెళ్ళడు, జోలికి వెళ్ళడు, ఫ్రెండ్స్తో తిరగడము అవన్నీ కూడా ఉండదు. ఎందుకంటే విలేజెస్లో అవి ఎక్కువగా ఉంటుంది. ఇల్లు కట్టి చూపి ఇల్లు కట్టినట్టు చూపిస్తాను నేను. తన కష్టార్జితంతో కట్టినాడు, అంత బ్యూటిఫుల్గా కట్టినాడు. అది హార్డ్ వర్క్కు ఒక డెఫినేషన్ అంటే మా సత్యరాజు. ఆమె సుగుణ మామూలుగా మన ఇంట్లో ముగ్గులంతా వేస్తుంది కదా, ఆ అమ్మాయి కూడా అంతే. ఇద్దరు ఎలా ఉంటారంటే ఆ అమ్మాయి మొత్తం ఇంటి పనులన్నీ చూసుకుంటుంది, ఈయన ఓన్గా వెహికల్ పెట్టుకున్నాడు, ట్రాన్స్పోర్ట్ ఇది లగేజ్ ఇదంతా వెళ్ళేసి వస్తారు. ఇద్దరు మంచి మహాలక్ష్మి లాంటి కూతుర్లు, నాకున్నట్లే వాళ్ళకు ఇద్దరు కూతుర్లు. చూస్తేనే చాలా ముచ్చటగా ఉంటుంది. సో మా సత్యరాజుకు ఈ మకర సంక్రాంతి భోగభాగ్యాలు ఇవ్వాలనేసి, ఇంకా ఇలాంటి ఇండ్లు రెండు ఇండ్లు కట్టి సాధ్యమైనంత వరకు వ్యవసాయం చేస్తూ నలుగురికి సహాయపడేటట్లు ఉండాలనేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాను సత్యరాజు. సరేనా? మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను, ఇట్లే ఉండాలి నువ్వు. ఏమే ఏమ్మా ఏమే రామ్మా. చూడండి మా సిస్టర్ సుగుణ, సత్యరాజు, రామ్మా నువ్వు. వాళ్ళమ్మ కామాక్షమ్మ. దారా బంగారు, దా జాను, దా దారా దా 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 రారా నువ్వు రారా. ఇదే వీళ్ళ కుటుంబము. ఇంకో చిన్న మహాలక్ష్మి ఉంది.
వేసి.
నాకు చాలా చాలా పెట్టు, ప్రతిరోజు నన్ను మా నాన్నని మాట్లాడకుండా ఉండదు, చాలా బోల్డ్గా ఉంటుంది పాప. ఎందుకు చెప్తానంటే మామూలుగా మనకు చిన్న తలనొప్పి వచ్చినా మన ఇంట్లో మనం చాలా గాబరా పడిపోతాం, వెంటనే యాంటీబయాటిక్స్ పరిగెత్తాము. కానీ వీళ్ళని చూసి నేర్చుకోవాలి. నిన్నంతా దగ్గుతూ ఉంటే కూడా వీళ్ళు ఏం చెప్తారంటే రెసిస్టెన్స్ రావాలి అంటే మన్నులో ఆడాలి, మన్నులో తిరగాలి, సో కొద్దిగా మొరటుగానే పిల్లల్ని పెంచాలి అంటారు. చిన్న సమస్య కూడా మనం హాస్పిటల్స్ పరిగెత్తాము. పల్లెటూరులో ఈ గాలిలో ఉంటే మామూలుగా మన మిత్ ఏమంటే, అపోహ ఏమంటే గాలి దెయ్యాలు ఉంటాయి, ఇవన్నీ శ్మశానాలు అంటారు. ఇలాంటి శ్మశానాలు అంటే ఇంత మంచి చక్కని కుటుంబం ఇక్కడ ఎలా ఉంటుంది చెప్పండి?
ఇప్పుడు నాకు కూడా నేను చాలా మందిని చూస్తుంటాను, అక్కడికి వెళ్తావా అదేమి ఆ ఫామ్ హౌస్ల్లో ఉంటారంటారు. సూటి ప్రశ్న మీకు, మీరు అంత భయపడతారు కదా, వీళ్ళందరూ ఇంత చక్కగా ఇక్కడ జీవనాన్ని సాగిస్తున్నారంటే వీళ్ళందరూ ఏం దెయ్యాలా, మనం అంతా భూతాలా? భూతం లేదు, దెయ్యం లేదు, అంతా మన భ్రమ మాత్రమే. ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతే ఒక దేవుడు, దానికి నిదర్శనమే వీళ్ళిద్దరు. చూడండి పండగ ఎంత లక్షణంగా చూసినారా. ఇది పండగ అంటే పల్లెటూరు పండగ వాతావరణం చూపిస్తున్నాను నేను. ప్రతి ఇంటికి వెళ్ళి నేను ఈరోజు చూపిస్తాను చూడండి. ఇక్కడ జరుగుతుంది. ఇంక ఇక్కడ నాన్న అయిపోయినా పొంగల్? పొంగల్ ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది. புது ஷர்ட்டா எங்கே வாங்கின?
సార్ నాది కూడా సార్.
பைப்பாலத்துலவா? ஆ
సార్ నాది కూడా సార్.
என்ன నీది కూడానా?
నాది. సార్ నాది కూడా.
సూపర్. ఎక్కడరా తీసుకుంటే డ్రెస్సులు భలే ఉందే, ఎక్కడ తీసుకుంటివే?
మళ్ళా
మల్లనూరులో తీసుకుంటివా? నువ్వు రాములా, నువ్వు ఎక్కడ తీసుకున్నావు?
మన
మల్లానూరు. సూపర్. నీ ఎంగడా వాంగనా?
మళ్ళా
మళ్ళా ஏய் இப்போதான் பைப்பாலம் அப்படின்னு சொன்ன. ஆ எங்கே வாங்கின நீ? பைப்பாலமா மல்லானூரா?
మళ్ళా
மல்லானூரா? பைப்பாலம் அப்படின்னு சொன்ன இப்போ போய் சொல்றியா? சூப்பராக இருக்குதுடா. பேண்ட்டு ஜீன்ஸ் பேண்ட்டா பிடிக்குமா உனக்கு? ஜீன்ஸ் பேண்ட்டா? செட்டி பிடிக்குமா ஜீன்ஸ் பேண்ட் பிடிக்குமா?
ஜி.
ஜீன்ஸ் பேண்ட் பிடிக்குமா?
தளபதி.
தளபதி, இளைய தளபதி பிடிக்குமா? ஆடா, எனக்கு ஒரு மாடு கொடுக்குறியா?
எங்களுதே இல்ல.
நான் சொல்றது கேளுடா, எனக்கு ஒரு மாடு தரியா? ஆ அப்போல்லாம் எடுத்துட்டு வரலாம்.
ఇట్లా ఇట్లా రా, తుడిసేది పోదాము.
ఉప్పు తినిపిస్తా ఉండేదా?
పైకి పైకి.
ఫస్ట్ గౌరమ్మకు పెట్టప్ప ఉప్పు, భలే వేసేది.
బలో బోలే ఇంద్రా తినిపి రోట్ల తినిపి చేతులు లేకపోతే లేకపోతే పడవు. చాలు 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 అంతే ఊరికే.
ఏ రా భోజనం చేసుకుని పోతావు.
వద్దు
ఆ?
ఎవరు ఎక్కేవాళ్ళు ఆయన ఒప్పుకోండి ఒప్పుకోండి.
నువ్వు ఒక అర్థమేకో సంజీవ్ ఎవరు అర్థమేకో కదా.
ఎవరి మీద ఎవరు అంటే ఎక్కేస్తాము మనకి అదేమో ఇది ఎక్కుతారు అట్లా.
ఆ?
ఎవరు ఎక్కేవాళ్ళు ఇన్ని మాటలు ఎక్కినోడు నేను ఆ టైంలో, ఈ టైంలో అయ్యేది మనకి టెంకాయ మన అట్లా ఎక్కడ అంటాడు, నా వల్ల అయ్యేది ఎక్కి.
ఏమి నువ్వు వాడిని పట్టుకొస్తేనే నాలుకలో ఫంగస్ ఏర్పడి ఉంటుంది. ఇదేంది మరి అరటిపండు వద్దంటా ఉంది.
అదే ఉప్పు తినేసింది కదా.
నీహేదో అప్పుడే కూడా అది ముట్లే
ఎంత
ఎ- ఎలా?
వద్దనేసి ఏమో వద్దనేసి
ఆ? రండి.
ఉండప్పా, నువ్వు ముక్కోరా ముందు సార్ ముక్కోనాను.
ఆ. ఈరోజు వంట పులిహోర, చక్కెర పొంగల్, పెరుగన్నం, అదేవిధంగా మసాలా వడలు. అన్నీ తినేస్తావా? సూపర్ రా నువ్వు. ఉం.
సార్ నాకు కొంచెం
ఏం కావాలి నీకు? నీకేం కావాలి? కొంచెము స్వీట్ పొంగల్ ఇస్తాను రా నీకు, ఎంత కావాలి ఇస్తాను రా నేను, సరేనా?
స్వీట్ పొంగల్ కొంచెం.
కొంచెమే కావాలనా? అయ్యయ్యయ్యో ఎంత ముద్దుగా చెప్తావురా. ఇంకా సార్ చెప్పా, ఎంత కావాలి నీకు స్వీట్ పొంగలా? అంత కావాలనా? ఇస్తాను రా. అల్లే ఉన్నావురా రే, నీ బుగ్గలు కొరికేస్తున్నా కొంచెమా? కొరికేస్తున్నా?
వాళ్ళ అమ్మకి అలాగనే ఉన్నా
అవునా? వాళ్ళ అమ్మ కూడా అట్లే ఉందా? అయ్యయ్యో
నేను అట్లా ఉన్నాను.
చిక్కప్ప స్వీట్ తెచ్చినాను. సంక్రాంతి పండుగ ఈరోజు కనుమ పండుగ కాబట్టి స్వీట్స్ సంవత్సరం అంతా తీపిగా ఉండాలా.
అవునవును.
పాడి పంటలు పండి మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి, అందరి దేవతల ఆశీర్వాదము తంగడి గ్రామ ప్రజలకు అన్ని కుటుంబాలు బాగుండాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు కోరుకుంటూ శుభమస్తు.
సూపర్. ఏమ్రా పండుగ ఈరోజు?
సంక్రాంతి
సంక్రాంతి. పారేయకుండా తినాల, సరేనా? ఏమ్రా చేస్తున్నావు? కాదురా హాయిగా అట్లా కూర్చొని తినకండి. ఏం వాళ్ళు చూడు, కూర్చోండి చూడ.
నిన్ను ఎక్కువ మీ గ్రూప్లో రేగిచ్చేదే ఎవరు?
వాడే సార్.
చరణ్ గాడా? ఎలా రేగిచ్చే, ఏం రేగిపిస్తాడు రా?
ఏం రేగిపిస్తాడు రా? ఏమంటాడు చెప్పు.
సార్ పొద్దున్ననే సార్ గోళీలు ఆడదాం రా రా అంటే సార్.
ఏమంటాడు?
గోళీలు ఆడదాం రాను రా అంటే సార్ వాడు మీరే పిరికి అంటారు సార్ వాడు సార్.
కాదురా, బుల్రాజుని బాగా చూసుకుంటా ఉన్నారా?
బుల్రాజు వీడా?
ఏ వీడిని ఏమనరా పిలిచేది మీరు? ఉద్దిబ్యాళ్ళ? అవునారా? వీడిని ఉద్దిబ్యాళ్ళ అంట. ఉద్దిబ్యాళ్ళరా నీ పేరా?
ఎందుకు రావాడు ఉద్దిపాయలు అనేది?
కొంచెం మంచి ఉద్దిపప్పు మాది, ఉద్దిబొండ మారిది ఉన్నాడు వాడు, అందుకు.
రే చూడరా ఇట్లా అందు ఎందుకు రావట్లే అనేది నిన్న? ఉద్ది వాళ్ళు ఇష్టమా నీకు?
వీడిని ఏమనరా పిలిచేదే? తిమ్మానా? కోతి తిమ్మానా?
Yes sir.
వీడినే మన బెంగళూరు అండి ఏమని పిలిచేదే? మిఠాయా? మిఠాయి గాడా వాడా? మిఠాయి గాడు తిమ్మ. వీడి చరణ్ గాని పేరేమ్రా?
కోలి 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 కోలి.
కోళి, కోళి, కోతి, కోడి. వీడు బుల్రాజు గాడు. ఏ ఇంక మీరు వీడిని బుల్రాజు అని పిలియల్లా.
వీని పేరేమే?
తంగేడుకు బుల్రాజు. నిదానంగా తిను జగమ్మ, నిదానంగా తిను.